Praise the Lord అందరికీ. మరి ఆధ్యాత్మిక పురోగతి సాధించాలని దేవుడు మనల్ని కోరుకుంటూ ఉంటాడు. ప్రతి క్రైస్తవుడు కూడా ఆధ్యాత్మికంగా పురోగతి సాధించాలని ఆశపడుతూ ఉంటాడు. అయితే దేవుడు బైబిల్ గ్రంథంలో ఏ విధంగా మరి ఆధ్యాత్మిక పురోగతి మనం సాధిస్తామన్నది చాలా విపులంగా రాయడం జరిగింది. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో మరి ఈ విధంగా మరి భక్తుడైన పౌలు మరి కొలస్సీ సంఘానికి రాస్తూ ఉంటాడు. నేను శరీర పరంగా మీకు దూరంగా ఉన్నాను, ఆత్మీయ పరంగా మీ మధ్యన ఉంటూ ఉన్నాను. అదేవిధంగా మరి మీరు క్రీస్తు యేసునందలి మరి స్థిరమైన విశ్వాసము కలిగి ఉన్నారు, మంచి ప్రవర్తన కలిగి ఉన్నారని రాస్తూ ఉన్నాడు. మరి ప్రియమైన వార్లరా, దాన్ని బట్టి నేను ఆనందిస్తున్నానని రాస్తూ ఉన్నాడు. మరి ప్రవర్తన అనగా కిందన మరి యుద్ధ సన్నద్ధత అని ఫుట్ నోట్లో రాయబడి ఉన్నది. ప్రియమైన వార్లరా, మరి ప్రతి క్రైస్తవుడు యుద్ధ రంగంలో ఉన్నట్లే. ఎందుకంటే మరి పరిశుద్ధత, పవిత్రత కాపాడుకుంటూ భక్తి చేస్తూ మరి సాతాను వేసే ప్రతి ఒక్క ప్రతిబంధకాల్ని దాటుకుంటూ ముందుకు వెళ్ళాలంటే మరి యుద్ధ సన్నద్ధతతో కలిగి ఉండాలి. మరి సైన్యం అనగా మనకు తెలుసు, అనేక ర్యాంక్స్ ఉంటాయి. మరి టాప్ లెవెల్లో మరి మే జనరల్ ఉంటాడు. అదేవిధంగా మరి మధ్యలో మేజర్స్ అని, మరి కల్నల్స్ అని, ఇంకా మరి సుబేదార్స్ అని, సైనికులని, రకరకాల ర్యాంక్స్ ఉంటూ ఉంటాయి. అయితే సైన్యము యుద్ధంలో గెలవాలంటే అందరూ ఒక్క యూనిట్గా పోరాడాల్సి ఉంటుంది. కేవలం ఒంటరిగా మరి పోరాడితే ఏ యూనిట్ ఆ యూనిట్ జరగదు. కానీ అందరూ మరి సైనికులు అన్ని ర్యాంక్స్ కలిపి మరి యొక్క శత్రువు పైన మూకుమ్మడిగా మరి యుద్ధ సన్నద్ధతో ఉంటేనే విజయాన్ని సాధించగలరు. అయితే ఇక్కడ జనరల్ అనగా మనము మరి ఏ విధంగా మనం చూసుకోవాలంటే సేవకుడిగా మనం తీసుకోవాలి. మరి ఇక వీరు పాటించే వార్ బుక్గా బైబిల్ని మనము తీసుకోవాల్సి ఉంటుంది. ప్రియమైన వారులారా, మరి ప్రతి ఒక్కరూ మరి జనరల్ యొక్క మాటను క్రమశిక్షణతోను విధేయతతోను మరి అనుసరించినప్పుడు ఖచ్చితంగా మీరు ఈ లోకంలో విజయాన్ని పొందుకోగలుగుతాం. ప్రియమైన వారులారా, మనకి శత్రువు ఎవరనగా సాతాను. సాతాను వేసే ప్రతి ఊరిని మరి మరి తప్పించుకోవాలంటే, సాతాను వేసే ప్రతి ట్రాప్ను తప్పించుకోవాలంటే మరి సంఘమంతా మరి ఏకతాటి పైన ఉండాలి. ఒకరినొకరు మరి సహిస్తూ, మరి ఒకరినొకరు ప్రేమ కలిగి మరి ఐక్యతతో ముందుకు వెళ్ళాలి. ప్రియమైన వారులారా, సంఘం అనగా ఐక్యతతో కూడి ఉండాలి. మరి సంఘంలో ఎటువంటి డిఫరెన్సెస్ ఉన్నను మరి ప్రేమతో వాటిని సహించాలని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఎప్పుడైతే డిఫరెన్సెస్ పెరుగుతాయో సంఘం యొక్క క్షేమాభివృద్ధి కుంటుపడుతుంది. ఒకరి మీద ఒకరు ఈగోస్ పెట్టుకొని ఒకరి మీద ఒకరు మరి సహించుకోలేని తత్వము సంఘాలు చీలిపోవడానికి కారణమవుతాయి. చివరికి సాతాను విజయం పొందుకోవడానికి మరి మనం అవకాశం ఇచ్చిన వారుగా అయిపోతాం. ప్రియమైన వారులారా, మరి మన యొక్క సేవకులకి మనము విధేయతను చూపించాలి.
క్రమశిక్షణను మరి అలవర్చుకోవాలి, ఒక్క తాటిపైకి రావాలి. అదేవిధంగా సంఘంలో ఎవరైనా బలహీనతలతో ఉంటే, మరి ఎవరైనా భక్తిలో కుంటుపడిపోతూ ఉంటే మిగతా వారు అందరూ వారికి సహాయం చేయాలి, వారి కొరకు ప్రార్థించాలి. కేవలము ప్రార్థనా సహాయం అనే కాదు ప్రియమైన వారులారా, ఎవరైనా ఏదైనా ఆర్థికంగా మరి సహాయం తీసుకునే స్థితిలో ఉంటే వారిని నిరాకరించకుండా ప్రేమతో వారికి మనం సహాయం చేసేవారుగా ఉండాలి. God bless you all.